మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ నెల మూడవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: అడుగుడి మీకీయబడును, వెదకుడి మీకు దొరుకును. అవును, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ప్రార్థనల పట్టుదలలా ఉండాలని ప్రోత్సహించారు. అంటే మనం ఎప్పుడు అడుగుతూనే ఎందుకు ఉండాలి? అప్పుడు ఆయన మనకు ఏ అవసరం ఉందో దానిని తెలుసుకుని ఇస్తారు. అంతేకాదు, దేవుడు మన ప్రార్థన వింటున్నారు అనే నమ్మకంతో మనం దేవునిని అడగాలి. అలాగే వెతకటం అంటే దేవుని ఉద్దేశానికి విధేయతతో మనస్ఫూర్తిగా విజ్ఞాపన చేస్తూ ఉండాలి. తట్టడం అంటే దేవుడు వెంటనే జవాబు ఇవ్వకపోయినా పట్టుదలతో ఆయనను సమీపిస్తూ ఉండాలి. పూర్తి విశ్వాసంతో అడిగిన వారు తప్పకుండా పొందుకుంటారు మేలులను. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మా వల్ల ఎటువంటి నష్టం లేకుండా మా ప్రయాణాలలో, మా యొక్క ఉద్యోగాలలో, మా చదువులలో, మేము చేసిన ప్రతి ఒక్క పనిలో మాకు విజయమును ఇస్తారని మేము నమ్ముచున్నాము. తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. పనులు చేసిన బిడ్డలకు, నా సోదరులకు, నా సోదరిమణులకు ఆరోగ్యం ఇవ్వండి తండ్రి. వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి మంచి మనస్సును దయచేసి వారిని ఆశీర్వదించండి. అలాగే తండ్రి, అనారోగ్యంతో బాధపడే ఆరోగ్యం ఇవ్వండి. చదువుచున్న చిన్న బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి. వారు చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, మంచి మనస్తత్వమును, ఆరోగ్యం ఇచ్చి వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చొప్పున దీవించి రక్షించి కాపాడతారని, నీ రాకడ సమయంలో మేమంతా జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని మీ రాజ్యంలో చేర్చుకుంటారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును ధ్యానించండి, అనేక మందికి పంపించండి. ఆమేన్.